Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్లో ఏంటంటే మా ఆఫ్టర్నూన్ లంచ్ రొటీన్, అలాగే రీసెంట్గా ఒక సిస్టర్ నాది goldlongblackbeads అయితే చూపించమని అడుగుతున్నారు, చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట రీసెంట్గా. సో విత్ గ్రామ్స్తో సహా అండ్ నేను ఎక్కడ చేయించుకున్నాను ఏంటి అనేది మొత్తం కూడా చెప్తానండి. అలాగే ఇంకా ఈవినింగ్ స్నాక్ పిల్లల కోసం హెల్దీగా vegragisoup అయితే చేశాను. ఇది చాలా అంటే చాలా హెల్దీ. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్లో అయితే ఇవి చూపించబోతున్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్లో కండి chikudukayatomatogravycurry అయితే చేస్తున్నాను అనమాట. ఇది రైస్లో కానీ అలాగే చపాతీల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో దొండకాయ గ్రేవీ కర్రీ, అలాగే ఇంకా బెండకాయ, ఇంకా వంకాయ గ్రేవీ కర్రీ, ఇలాగా ఈ మూడు కర్రీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి రైస్లో కానీ చపాతీల్లో కానీ. సో ఇంక ఇవాళ అయితే నేను రైస్లోకి ఇక్కడ chikudukayatomatogravycurry అయితే చేస్తున్నాను. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. అంటే మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటున్నారనమాట, తనకి నైట్ డ్యూటీ వేశారు. సో డే అంతా ఇంట్లోనే ఉంటున్నారు, నైట్ వెళ్తున్నారు అనమాట. సో ఇంకా తను ఇంట్లో ఉన్నారనుకోండి, నాకు నిజంగా అసలు పనులేమి చేయాలనిపించదు. సో ఇంకా తను ఇంట్లోనే ఉన్నారు కదా, తనతో మాటలు చెప్తా చెప్తా ఇంకా టైం చూసేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయిందనమాట దగ్గర దగ్గరగా. సో ఇంకా అందుకని చిక్కుడుకాయలు కొంచెం కుక్ అవడానికి టైం పడుతుంది కదా, ప్రెషర్ కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా ప్రెషర్ కుక్కర్లో అయితే చేసేస్తున్నాను. ఏం లేదండి, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు పెట్టుకున్నాను. అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా సిమ్లో పెట్టేశాను, అవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఈ లోపు ఇదిగోండి పక్కన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని వాటిని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక రెండించుల వరకు దాల్చిన చెక్క, అలాగే ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేశాను. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీరా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులో ఒక వన్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ అయితే వేసుకున్నానండి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా జార్లో వేసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే కనుక వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఒక వన్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక రెండించుల వరకు అల్లము, ఒక ఐదారు వెల్లుల్లి గబ్బాలు, అలాగే టేస్ట్కి సరిపడా కారము వేసేసి కొంచెం వాటర్ వేసుకొని ఇలాగ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
అయితేనండి ఇక్కడ నేను పల్లీలు అలాగే జీడిపప్పు రెండు తీసుకున్నాను కదా. మీ దగ్గర ఓన్లీ పల్లీలు ఉన్నాయనుకోండి, ఓన్లీ పల్లీలైనా వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ జీడిపప్పు కావాలంటే ఓన్లీ జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం కమ్మగా ఉంటుందని కర్రీ నేను రెండు వేసుకున్నాను అనమాట. సో అదే ఇంక ఇక్కడైతే ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయండి. ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టొమాటోల్ని కొంచెం పెద్ద పీసెస్లానే కట్ చేసుకొని వేసుకున్నాను. వాటిని జస్ట్ ఒక టూ మినిట్స్ వేగనివ్వండి. టూ మినిట్స్ చాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మసాలా వేస్తాం కాబట్టి మసాలాతో పాటు కంప్లీట్గా వేగిపోతాయి, అంటే మగ్గిపోతాయి. సో జస్ట్ ఒక టూ మినిట్స్ కొంచెం మగ్గిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే వేసేసానండి. ఇది జీడిపప్పు అలాగే పల్లీలు ధనియాలు వేసి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఇదిగోండి ఒక పావు కేజీ వరకు పప్పు చిక్కుళ్ళు అయితే వేసుకున్నాను. ఇవి మా చెట్లువేనమాట. రోజుకి నిజంగా రోజుకి ఒక పావు కేజీ హాఫ్ కేజీ వరకు అయితే కట్ చేస్తున్నారండి మా అత్తయ్య. ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళకైతే ఇస్తున్నారనమాట. హైబ్రిడ్ చిక్కుడుకాయలు ఇవి. ఇంకా నాటు చిక్కుడుకాయల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది వీటితో పోల్చుకుంటే. కానీ ఏంటో మా అత్తయ్య ఈ ఇత్తనమే పెట్టారనమాట. సో ఇంకా చిక్కుడుకాయలు అయితే వేసేసి కొంచెం తగినన్ని వాటర్ వేసుకున్నాను. నేనైతే ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. అలాగే చెప్పడం మర్చిపోయాను, నేను ఆనియన్స్ వేగేటప్పుడే పసుపు అలాగే సాల్ట్ అయితే వేసేసాను అనమాట, చెప్పడం మర్చిపోయాను. ఇంక ఇక్కడ వాటర్ వేసుకొని అలాగే కొంచెం కసూరి మెతి వేసుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది అనమాట కసూరి మెతి వేసుకుంటే. ఇంకా మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ ఫోర్ విజిల్స్ రాణిస్తే సరిపోతుంది. మనకి కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. సో ఇంకా అటు పక్కన రైస్ కూడా పెట్టేశానండి. రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా ఇదిగోండి చూస్తున్నారు కదా గ్రేవీ ఎలా వచ్చిందో. ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ. మార్నింగ్ లంచ్ బాక్స్లో అట్లా కడుతూ ఉంటాం కదా, సో చపాతీ చేసినప్పుడు లంచ్ బాక్స్లోకి హడావిడి పడకుండా ఇలాగ ప్రెషర్ కుక్కర్లో చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. చెప్పాను కదా చపాతీలో కానీ రైస్లో కానీ ఇదే ప్రాసెస్లో దొండకాయ, బెండకాయ అలాగే వంకాయతో కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో అది ఇక్కడితో అయితే.
సో ఇంకా వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బ్లాక్ బీడ్స్ చూపిస్తానని చెప్పాను కదా, ఒక సిస్టర్ దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నారనమాట మోడల్ చూపించండి అని చెప్పేసి. సో తన కోసమని ఈరోజు నా long blackbeads అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇది ఒక్కటేనండి నాకుంది, షార్ట్ అయితే ఏం లేదనమాట. కొంచెం హైట్ ఉంటాను కదా, సో అందుకని చెప్పేసి నేను లాంగే చేయించుకున్నాను. సో అది ఇది ఎన్ని గ్రామ్స్ ఏంటి, నేను ఎక్కడ చేయించుకున్నాను ఏంటి అనేది కూడా నేను మొత్తం అయితే చూపిస్తాను అనమాట. సో ఇదిగోండి.
సో ఇంకా ఇదిగోండి ఇదేనమాట నా long blackbeads. ఇది వచ్చేసి నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నానండి. చేయించుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుందన్నమాట. లాకెట్కి ఇలాగా స్టోన్స్ వచ్చేలాగా చేయించుకున్నాను.
పింక్ అలాగే గ్రీన్ కాంబినేషన్లో చేయించుకున్నానండి. వైట్ స్టోన్ కూడా ఉంది, కానీ రెండు చిన్న చిన్న స్టోన్స్, ఒకటేమో కొంచెం పెద్ద స్టోన్ అనమాట, అవి కనిపించట్లేదు. పింక్ అలాగే గ్రీన్ మాత్రం కొంచెం కనిపిస్తున్నాయి కదా, అట్లాగా స్టోన్స్ వచ్చేలా చేయించుకున్నాను. ఇంకా లాకెట్కి కింద ఇది వచ్చేసి కలువ పువ్వు అండి. కలువ పువ్వు కూడా పింక్ అలాగే గ్రీన్ స్టోను. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, చాలా అంటే చాలా బాగుంటుంది చూడగానే. సో అట్లా పింక్ అలాగే గ్రీన్ కాంబినేషన్ అండ్ ఒక వైట్ స్టోన్ కూడా ఉంది. టోటల్గా ఫైవ్ స్టోన్స్ అనమాట. ఇంక ఇది వచ్చేసి నెమలండి, ఇప్పుడు చూపించాను కదా, అది వచ్చేసి నెమలు అనమాట. అది పర్టికులర్గా గమనిస్తేనే తెలుస్తుంది నెమలు అని చెప్పేసి. సో ఇంకా నా లాకెట్ అయితే అలా ఉంటుందండి. ఇంకా చైన్, ఈ చైన్ ఈ కట్స్ ఇవన్నీ కూడా నాకైతే అంత ఐడియా లేదండి. అంటే స్నేక్ కట్ అని ఇంకా ఏవేవో ఉంటాయి కదా, సో అవైతే నాకు అంత ఐడియా లేదు, బట్ దగ్గర నుంచి చూస్తున్నాను చూడండి. సో ఇది మొత్తం కూడా నాది నాలుగున్నర సెవరీలండి. అంటే టోటల్గా గ్రామ్స్లో చెప్పాలంటే థర్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట. ఈ లాకెట్ వరకే నాది దగ్గర దగ్గరగా ఒక్క సెవరీ వరకు అయితే ఉందండి. అంటే ఎయిట్ గ్రామ్స్ వరకు ఈ లాకెటే ఉంది. ఇంకా ఈ చైన్ ఇదంతా కూడా నాది మూడున్నర సెవరీలండి. అంటే నేను కొంచెం హైట్ ఎక్కువ ఉంటానని చెప్పేసి ఈ చైన్ కొంచెం ఎక్కువ చేయించుకున్నాను అనమాట. లేదంటే మా అమ్మ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఓన్లీ నాలుగు సెవరీలతో చేయించుకునేవాళ్ళు. కొంచెం హైట్ ఎక్కువ ఉంటానని ఒక హాఫ్ సెవరీ ఎక్కువ వేసి చేయించుకున్నాను అనమాట ఆ చైన్ వరకు. సో ఆ లాకెట్ మాత్రం ఒక వన్ సెవరీ ఉంటుంది. ఇంకా ఈ చైన్ మొత్తం కూడా ఒక మూడున్నర సెవరీలు అయితే ఉంటుందండి. టోటల్గా థర్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది అనమాట ఆ చైన్ ఆ కట్ట అదంతా కూడా మీకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, అందుకని చూపిస్తున్నాను. సో ఇదండి. ఇది వచ్చేసి మేము తెనాలిలో చేయించుకుంటాము. ఇది కేడిఎం అండి, nine one six hallmark కూడా ఉంటుంది దీనికి. మంచి గోల్డ్ అనమాట, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్, అలాగే కేడిఎం ముద్ర కూడా వేసిస్తారు. ఇది వచ్చేసి తెనాలిలో కేటీడీ నటరాజ్ జ్యువెలరీ మార్ట్లో అయితే చేయించుకున్నానండి. అంటే కొత్త మాసు తులసిదాసు నటరాజ్ జ్యువెలరీ మార్ట్ అని చాలా పెద్ద షాప్ అనమాట. అక్కడ చేయించుకున్నాను ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అదిగోండి K T D Nataraj jewellery mart, Jain temple దగ్గర ఇంతకు ముందు ఉండేది. బట్ ఇప్పుడు షాప్ అయితే వేరే చోట కట్టారండి, మార్చారనమాట. పెద్ద షాప్ కట్టారు, ఇప్పుడు జనాలు బాగా వస్తున్నారు అక్కడికి, ప్లేస్ సరిపోవట్లేదని చెప్పేసి మళ్ళీ వేరే చోట పెద్దగా కట్టారనమాట. ఆ అడ్రస్ అయితే నాకు అంత అంతగా ఐడియా లేదు. సో మా చిన్నప్పటి నుంచి కూడా అమ్మ మాకు ఏది కావాలన్నా ప్రతి చిన్నది కూడా ఇక్కడే తీసుకుంటుందండి. అంటే గోల్డ్ చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ, అందుకని ఇంకా ఏది కావాలన్నా కూడా ఇక్కడే తీసుకుంటామండి. నార్మల్గా ఇంటి దగ్గర అమ్ముతూ ఉంటారు, అలాగే చిన్న చిన్న షాప్స్ ఇట్లా ఉంటాయి కదా, అట్లాగైతే అసలు తీసుకోమండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్లో కూడా చాలా వరకు కల్తీ అయితే జరుగుతుంది కదా. సో వీళ్ళ దగ్గర తీసుకుంటే ఏంటంటే ఎప్పుడన్నా బ్యాంక్లో పెట్టుకోవాలనుకున్నా లేదంటే ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నా సరే మనం తీసుకున్న దానికి అలాగే వచ్చేదానికి కూడా వర్త్గా ఉంటుందండి. అంటే ఎక్కువ తక్కువలు నష్టాలంటూ ఏమి ఉండట్లేదు అనమాట.
బాగుంటుంది. అంటే ఎంత పెట్టి తీసుకుంటున్నామో వచ్చే మనీ కూడా అట్లనే ఉంటుందన్నమాట. నమ్మకంగా ఉంటుంది వీళ్ళ దగ్గర తీసుకుంటే. అందుకని చెప్పేసి ఇంకా ఏది కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర తీసుకుంటాం అన్నమాట. సో అదండి నా బ్లాక్ బీడ్స్ విషయానికి వస్తే. ఇంకా తర్వాత కొంచెం ఈ వీడియోనే కొంచెం ఎడిటింగ్ వర్క్ అదంతా ఉంటే కొంచెం ఎడిటింగ్ లాగా చేసుకున్నానండి. ఇంకా అదిగో ఇదిగో అనే వరకు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అంగన్వాడీ నుంచి ఎగ్స్ తీసుకొచ్చారనమాట, మా షన్నుగాడికి ఇస్తారు కదా. ఇంకా ఎగ్స్ అన్నీ కూడా ఒక బాస్కెట్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ వెజిటబుల్ రాగి సూప్ అయితే చేస్తున్నానండి. ఏం లేదు, ఫస్ట్ కొంచెం బటర్ వేసుకున్నానండి. ఆ బటర్లో కట్ చేసుకున్న అంటే చాప్ చేసుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి అలాగే జస్ట్ కొంచెమే కొంచెం జీరా అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అలాగే క్యారెట్ వేసుకున్నానండి. అవి బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొంచెం మగ్గితే చాలు. అవి కొంచెం మగ్గిన తర్వాత గ్రీన్ పీ వేసుకున్నాను. ఆ గ్రీన్ పీ కూడా వేసుకొని ఇంకా కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. నేను అదిగోండి ఆ చెంబుతో ఒక చెంబు వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి అయితే వేసుకున్నాను. ఆ వాటర్ అనేవి కొంచెం మరగాలన్నమాట. అవి మరిగేలోపు పక్కన ఒక గిన్నెలో ఒక టూ స్పూన్స్ వరకు రాగిపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలాగా స్లర్రీ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రాగి స్లర్రీని ఆ మరుగుతున్న వాటర్లో వేసేసి జస్ట్ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు కొంచెం మరగనిస్తే చాలన్నమాట. అది కొంచెం దగ్గర పడిపోయి మనకి వెజ్ రాగి సూప్ అయితే రెడీ అవుతుందండి. సో ఇంకా మీకు టేస్ట్ రెస్టారెంట్ స్టైల్లో ఉండాలి అంటే, అంటే ఆ టేస్ట్లో ఉండాలి అంటే కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి. కాకపోతే టేస్టింగ్ సాల్ట్ హెల్త్కి అంత మంచిది కాదు కదండి. సో ఇట్లా హెల్తీగా చేసుకునే వాటిల్లో మళ్ళీ ఆ హెల్త్కి మంచివి కాని వేసుకోవడం ఎందుకు చెప్పండి. సో అందుకని స్కిప్ చేస్తేనే బెటర్. కానీ మీకు ఆ టేస్ట్ కావాలంటే కొంచెం వేసుకోండి. సో అది ఇంకా ఇదిగోండి దగ్గర పడిపోయి ఇట్లా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మీరు ఇందులో కావాలనుకుంటే పాలకూర వేసుకోండి. అంటే వెజిటబుల్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం పాలకూర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నిజంగా లీఫీ వెజిటబుల్స్ తినని పిల్లలకి చాలా హెల్దీ అవుతుంది అనమాట. ఇట్లా వేస్తే వాళ్ళకి అసలు తెలీదు అందులో ఒక ఆకుకూర ఉందని కూడా తెలీదు. ప్రజెంట్ నా దగ్గర లేదని చెప్పేసి నేనైతే వేయలేదండి. ఇంకా వెజిటబుల్స్ విషయానికి వస్తే క్యాబేజ్ వేసుకోవచ్చు, అలాగే బీన్స్ వేసుకోవచ్చు, ఇంకా బీట్రూట్, అలాగే స్వీట్ కార్న్ ఇట్లా ఏమైనా వేసుకోవచ్చు అండి. పొటాటో, బట్ ప్రస్తుతానికి నా దగ్గర పొటాటో ఉందిలే కానీ ఇంకా నేను వేయలేదన్నమాట. సింపుల్గా ఇట్లా చేసేసాను. సో అదండి. ఇంకా అట్లా బౌల్స్లో సర్వ్ చేసేసి మా పిల్లలకి అలాగే మా హస్బెండ్కి కూడా ఇచ్చేసాను. యాక్చువల్గా మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటున్నారని చెప్పాను కదా, అంటే నైట్ డ్యూటీ వెళ్తున్నారు అన్నాను కదా. సో ఇంకా ఈవినింగ్ టైము ఇట్లా ఏదో ఒకటి చెయ్యి వేడి వేడిగా అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఈ అంటే ఇంట్లో అంతగా గ్రాసరీస్ కూడా ఏం లేవండి, వెళ్ళాలి ఒకరోజు వెళ్ళి తీసుకొచ్చుకోవాలన్నమాట. సో ఇంకా ఈ వెజిటేబుల్స్ అలాగే రాగిపిండి ఉందిలే అని చెప్పేసి ఇంకా అట్లా సూప్ చేశాను అనమాట. యాక్చువల్గా మేము టెన్ రూపీస్వి నారు సూప్స్ ఉంటాయి కదా, అవి తెచ్చి పెడతానండి ఒక మూడు కానీ నాలుగు కానీ. తను ఏ టైంలో అడుగుతారో తెలియదు అనమాట. ఇంకా తను అడిగినప్పుడు ఒక ప్యాకెట్ కలిపేసి ఇచ్చేయచ్చులే అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ అయితే తెచ్చి పెట్టుకుంటానండి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు.
సో అది ఇంకట్లా సూప్ అయితే తాగేసాము. తాగిన తర్వాత ఇంకా ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా, గిన్నెలు అవన్నీ కూడా మా అత్తయ్య వాష్ చేస్తారండి. ఇంకా ఇల్లు మాత్రం నేను ఊడుస్తాను అనమాట. ఇల్లు ఊడ్చేసి ఇంకా పిల్లలకి స్నానాలు అట్లా చేయించి వాళ్ళకి ఫుడ్ పెట్టేసి ఇంకా పిండి మిక్సీ వేయడం అట్లాంటిది ఏదన్నా ఉందనుకోండి, అది కూడా మా అత్తయ్య వేస్తారు. నేను వేస్తానండి, వేసినా కూడా మా అత్తయ్య పిల్లల పని చూసుకోలే నేను వేస్తాలే అని చెప్పేసి అంటారనమాట. సో అందుకని ఇంకా నేనైతే వేయను, మా అత్తయ్య వేస్తారు. ఇంకా తర్వాత మా వాస్విక్కి నెక్స్ట్ డే స్కూల్లో స్పోర్ట్స్ డే అంటండి. సో వాడికి ఏంటంటే dress code sky blue colour T shirt, black short, అలాగే స్పోర్ట్స్ షూ అనమాట. అయితే టీ షర్టు షార్ట్ ఉన్నాయి. ఈ షూ వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట, అంటే మా బావగారు వాళ్ళ పిల్లలవి. సో వాళ్ళు లాస్ట్ టైం యూఎస్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకా సరిపోవట్లేదని ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఒక్కరోజు కోసం వీడికి మళ్ళీ ఏం తీసుకుంటాంలే, ఇవి సరిపోతాయో లేదో చూద్దాం అన్నట్లు అలాగా టెస్ట్ చేస్తున్నాను అనమాట. సరిపోయాయిలేండి, అంతగా టైట్ అయితే ఏం లేవన్నమాట. నడు రైట్ రా. బాగానే ఉన్నాయా? టైట్గా ఉన్నాయా?
ఎయిట్ సైడ్ లేవు.
నిజం చెప్పలే.
నిజంగా లేవు.
లేవైతే బాగానే ఉన్నాయి.
లేవు.
వేసుకెళ్తావా కొత్తదేమంటావా?
వేసుకెళ్తా.
షో ఇంట్లోకి వేసుకొచ్చారేంటి అనుకోకండి, బయట మా షన్నుగాడు ఉన్నాడండి. మళ్ళీ వాడు చూశాడు అనుకోండి నాకు కూడా కావాలని చెప్పేసి అట్లీస్ట్ ఒక పావు గంట అరగంట గోల చేస్తాడు అనమాట. సో అందుకని ఇంకా అలాగా ఇంట్లోకి అయితే వే తీసుకొచ్చి టెస్ట్ చేశాను. సో అది ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారండి. పిల్లలకు కూడా పెట్టేశాను, నేను కూడా తినేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేనేంటంటే ఇక్కడ సుడోకు ఐడియా ఉంది కదండి, సుడోకు అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఇది నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, మైండ్ గేమ్ కదా, నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. నా చిన్నప్పుడు అంటే నేను స్కూల్లో చదువుతున్న టైంలో మా అక్క అనుకుంటా, నాకు మా అక్కో మరి మా అన్నో, నాకు తెలిసి మా అక్కేననుకుంటా నేర్పించింది, ఇది ఎలా ఏంటి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి నేర్పించింది. అప్పటి నుంచి నాకు ఇప్పటికి కూడా చాలా ఇంట్రెస్ట్, ఎక్కడన్నా న్యూస్ పేపర్లో కనిపించినా కూడా చేయాలన్న ఆతృత అయితే ఉంటుందన్నమాట. సో అయితే నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ న్యూస్ పేపర్లో కనిపించింది. సో మళ్ళీ గుర్తొచ్చి అప్పటి నుంచి మళ్ళీ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి గత రెండు మూడు రోజులుగా ఇట్లా సుడోకులు అయితే నైట్ టైము చేస్తున్నాను అనమాట. మైండ్ గేమ్ కదండి, నాకు ఇట్లాంటివి కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. సో కొంచెం కష్టమైనా సరే నాకు ఇంట్రెస్ట్గా ఉంటాయి మాత్రం అట్లా చేస్తాను. సో ఏం లేదండి, ఇది నైన్ ఇంటూ నైన్ బాక్స్.
మనకి హారిజెంటల్గా చూసుకున్నా, వర్టికల్గా చూసుకున్నా అండ్ ఒక పర్టికులర్ బాక్స్ చూసుకున్న one to nine numbers compulsory ఉండాలన్నమాట. అంటే ఫస్ట్ ఎక్కువ నెంబర్స్ ఉన్న బాక్స్ కనుక సెలెక్ట్ చేసుకుని చేసామంటే కొంచెం ఈజీగా అనిపిస్తుందండి. నాకు ఒక సుడోకు చేయడానికి హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనమాట. కొంచెం మైండ్ పెట్టి చేస్తే ఈజీగానే అనిపిస్తుందండి. కొంచెం లేదంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది, కొన్ని కొన్నిసార్లు కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుందిలేండి. సో అట్లా ఫైనల్గా ఇదిగోండి ఈ సుడోకు అయితే కంప్లీట్ చేశాను. ఇవి నేనైతే ఇంటర్నెట్ నుంచే చూసుకున్నాను. అప్పుడు మనకి నార్మల్గా ఫోన్లో కూడా వచ్చిందిలేండి, కానీ నేను వీడియోస్ ఎడిటింగ్ కానీ మళ్ళీ వాయిస్ ఓవర్ కొంచెం ఫోన్ ఎక్కువ చూస్తున్నాను కదా, సో మళ్ళీ దీనికి కూడా అంటే కొంచెం ఎందుకులే అని చెప్పేసి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇట్లా పేపర్లో ఇట్లా చేస్తున్నాను అనమాట. సో అది మీరు ఎటు చూసుకున్నా కూడా వన్ టు నైన్ కంపల్సరీ ఉండాలి. ఇది వచ్చేసి నేను ఆ ముందు రోజు ఏమో చేసినట్లు ఉన్నానులేండి. సో అదనమాట. సో ఇంకా ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.